Welcome to JANABHERI NEWS. I R M degree కాలేజీలో సినీ హీరోయిన్ ప్రణీత శోభ సందడి సందడి. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం స్థానిక ఐఆర్ఎం డిగ్రీ కాలేజీలో హీరోయిన్ ప్రణీత సందడి చేశారు. డిగ్రీ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్స్ను ప్రణీత చేతుల మీదుగా ఇవ్వటం మరియు ఐఐటి మరియు జేఈఈ మెయిన్స్ ఐఆర్ఎం కాలేజీలో ప్రణీత చేతుల మీదుగా ఆరంభు టూ కే ట్వంటీ ఫోర్తో నామకరణం చేయడం జరిగింది. ఇందులో ప్రిన్సిపల్ లక్ష్మీదేవి, చైర్మన్ దయానిధి పాల్గొని పిల్లలకు సర్టిఫికెట్స్ అందజేశారు.
అండ్ రియల్లీ కంగ్రాచులేషన్స్ మీరందుకు. ఈరోజు కాన్వకేషన్ డే కూడా అని నేను విన్నాను. సో చాలా బాగుంది. మీరందరినీ ఈ కాస్ట్యూమ్లో చూడడం చాలా ఒక లైఫ్లో ఒక చాలా మెమరబుల్ డే. మీకు కూడా లైఫ్ లాంగ్ ఈ డే గుర్తుకుంటుంది. సో కంగ్రాచులేషన్స్ అండ్ చాలా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఉండడం. అండ్ మేనేజ్మెంట్ గురించి చెప్పాలంటే నేను చాలా విన్నాను ఇక్కడ కర్ణాటక.